హలో అండి అందరికీ. కొందరు ఉంటారు చుట్టాలు, టైంకి వస్తారు, తింటారు, పోతారు. వాళ్ళకి పండుగ అన్న పబ్బం అన్న టైంకి వస్తారు. కాకపోతే ఏదైనా పని ఉందా మరి చేస్తామా, నీకు 10 మంది తోబుట్టులు ఉన్నారా లేరు కదా, నేను ఒక్కదాన్ని ఉన్న ఆలోచన అయితే వాళ్ళకు. ఇంకా వచ్చి ఆ తినిపోయేదానికి నువ్వు వచ్చిన తర్వాత నాకు ఇట్లా మర్యాద చేయలేవు, నువ్వు నాకు అట్లా మర్యాద చేయలేవు, నువ్వు నన్ను మాట్లాడియలేవు, నువ్వు నన్ను గుసోమనలేవు, నువ్వు నన్ను తినమనలేవు అని మీదికి పెద్ద తప్పులు తీస్తారు. అందుకే పెద్దలు అంటారు కదా, వగల మాటలు వండి పెట్టవు, తీయటి మాటలు తిండి పెట్టవని. మీలో ఇలాంటి చుట్టాలు ఎవరైనా ఉంటే నాకైతే కామెంట్ బాక్స్ లో ఎస్ అని అయితే కామెంట్ చేయండి. ఇట్లాంటి వాళ్ళకి ఇంకా ఇంటి ఆపద ముచ్చట్లయితే ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటది. మీ ఇంట్లో ఏం జరిగింది, ఈ రోజు తిన్నారా, మీ కోడలు ఏడికి వేరు, నీ కొడుకు ఏం చేస్తుండు అని. అదే వాళ్ళ ఇంట్లో అయితే ఆమె కంట్రోల్ ఉండాలి, కానీ మన ఇంట్లో అయితే ఆమె చెప్పినట్టే వినాలి. అదేందో మరి శాడిజం. నువ్వు టైంకి రావు, టైంకి పని చేయవు, ఇంకా ఇది ఇంత దెమ్మన్నా, అది అంత దెమ్మన్నా, అది ఆడ దాచి పెట్టమన్నా, ఇది వీళ్ళకి పెట్టమన్నా అని చెప్తారు. నీకు ఎలాగో పని చేయడం శాతగానప్పుడు మా ఇంట్లో కార్యక్రమం మాకు నచ్చినట్టు మేము చేసుకున్నప్పుడు నీ పెత్తనం ఎందుకు ఇంకా దాంట్లో? ఇలా పనికొచ్చే వాటికి, పనికి మాలిన వాటికి అన్నిటికీ జోక్యం చేసుకునే చుట్టాలు మీలో కూడా చాలా మందికి ఉండే ఉంటారు. వాళ్ళని ఎప్పటికీ కూడా కలవకుండా దూరమే పెట్టండి. గివ్ రెస్పెక్ట్ టేక్ రెస్పెక్ట్ అని అంటారు కదా, మీరు కూడా అదే ఫాలో అవ్వండి.
Subscribe my channel.